भारत माता की जय। भारत माता की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय।
ఏం చేయాలి? ఏం చేస్తారు కానీ
పొద్దున్న 9 గంటలకు రమ్మంటే 9 గంటలకు రెడీ అయ్యి కూర్చున్నా.
9 గంటల మామూలే చెప్తారు. ఎండ రాలేదంటే ఇప్పుడు ఎండ వచ్చినా చేద్దాం అన్నాడు మళ్ళా.
మళ్ళా ఎన్ని మాటలు అంటాడు.
వచ్చినాము
కాదు.
హలో.
మళ్ళీ కనిపించలేదు, ఎన్ని మాటలు అంటాడు మా దగ్గర.
హలో.
చూసుకుంటా తిరిగినాను.
నువ్వు ఎప్పుడు చేస్తావు? నువ్వు చేస్తే నేను బయటికి పోదామని, నీ పని అయిపోయినాక పోదామని కూర్చున్నా.
ఇవాళ హాలిడే. రేపు రేపు పంపిస్తాను.
అటెండెంట్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, మెల్ల.
అదే ఒకసారి రేపు చూస్తాం. ఇప్పుడు ఏమైనా రాగలిగితే పిల్లలు పంపిస్తాను.
కొట్టు, మొక్కి కొట్టు మంచిగా. నీళ్ళ కింద పోయి, నీళ్ళ కింద పోయి.
జర దూరం ఉండు, అందరు వస్తారు.
ఏయ్.
మొత్తం దూరం ఉండాలి.
మొత్తం కవర్ కావాలి. ఫోటోలు అన్నీ ఎక్సలెంట్ రావాలి. బాలాజీ నీకే రాపర్.
ఇంకో లాంగ్ డిస్టెన్స్.
వేసినాక ఇస్తాడు, అందరికి వేసుకుంటా పోతాడు. ఎమ్మెల్యే నెక్స్ట్ మినిస్టర్ చేసేస్తారు శివాజీ మాటలలో.
అయిపోయిందా? వెళ్ళాలా?
మంచోడు మంచోడు వేయర్రి. మీరు కూడా పోయి గోపి అందరికి ఒకటే నీకు, నీకు, అందరికి
అన్నకే జర ఆగు, అన్నకేస్తున్నాను నేను, అన్నకే నేను అన్నకేస్తా, మీరు ఏ
చేస్తాడు, రామరాజ్ చేస్తాడు.
దా మహేష్ వారు అన్ని ఎందుకు మన ఇంట్లో పెడితే కాదు కదా, తెచ్చేయండి. దా మేస్త్రి, మురళి మేస్త్రి దా అన్న.
మేస్త్రి.
అరే పెద్దోళ్ళకు ఉన్నాయి, చిన్నోళ్ళకి నువ్వు మన పెద్దోళ్ళే కాదా? మళ్ళీవా? దా శివాజీ వస్తున్నా. ఇగో
అందరూ ఫోటో
ఏ అన్న, అరే ఏంది గట్ల చేయాలి?
అయ్యా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ శివ యాదవులే వేసుకుంటాడు, మనం వేసుకోడు. యాదవులే కావాలంటే ఆయన తెలుసు నాకు.
వీడియో ఉందా? ఫోన్ ఉందా? చూడు ఎర్ర కొద్దిగా జరగండి. అందరు నిలబడండి ఒకసారి.
వెనకకి జరుగు, వెనకకి జరుగు నాన్న శివ, అందరు వెనకకి జరుగు.
అన్న కొంచెం అన్న అన్న కొంచెం
నువ్వు మధ్యలో పో, నువ్వు మధ్యలో పో.
రామ్లానా
నీళ్ళు వాళ్ళు
రామ్నగర్ డివిజన్ బాగ్లింగంపల్లిలో జరుగుతున్నటువంటి 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మరి రాములన్న గారి ఆధ్వర్యంలో మరి అన్నకు సహకరించినటువంటి ఈ బస్తీవాసులందరికీ కూడా ప్రత్యేక 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు ఈ దేశాన్ని డచ్చి వారు 200 సంవత్సరాలు, అదేవిధంగా బ్రిటిష్ వారు 300 సంవత్సరాలు మరి మన దగ్గర ఉన్నటువంటి సంపదనంతా కొల్లగొట్టి మన వాళ్ళందరినీ కూడా నానా ఇబ్బందులకు గురి చేసి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి నాయకుడు మరి మహాత్మా గాంధీ అన్న విషయాన్ని మనం అందరం కూడా మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, గాంధీ గారు ఎన్నో అనేక రకాల పోరాటాలు చేయడం వల్లనే ఈరోజు మనం స్వాతంత్రాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
కడగలేదు అసలు.
అందులో త్యాగం చేసినటువంటి అనేక మంది కార్మికులు, కర్షకులు, మరి విద్యార్థులు, ఆనాడు ఉన్నటువంటి పోరాట యోధులందరూ కూడా ఎంతోమంది ప్రాణత్యాగాలు చేయడం వల్లనే ఈ దేశానికి ఈరోజు స్వాతంత్రం వచ్చిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ కార్యక్రమానికి మరి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను పిలిచి ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్.
దండికృష్ణ ఏ మాట్లాడు.
అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.